మిత్రులందరికీ శుభోదయం. ముఖ్యాంశాలకు బీసీలపై BJP కపట ప్రేమ, మోడీ కిషన్ రెడ్డి బీసీ రిజర్వేషన్కు మోకాలడ్డుతున్నారని నిన్న పాపన్న జయంతి ఉత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈ రెండో అంశానికి వచ్చేసరికి శ్రీకృష్ణాష్టమి రథ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే జరిగిన ప్రమాదానికి సంబంధించి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు. మూడో అంశానికి వచ్చేసరికి సైబర్ నేరగాళ్లను అదుపులోకి తీసుకొచ్చామంటున్న బండి సంజయ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన యూరియాను కేంద్రం విడుదల చేయాలని కేంద్రంలో ఎంపీల ధర్నా. బీసీ రిజర్వేషన్లపై మోడీ కుట్ర, మతం ముసుగులో అడ్డుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి, అబద్ధాలతో బహుజనులకు అన్యాయం చేస్తున్నారు. కేసీఆర్ చేసిన చట్టం బీసీలకు శాపంగా మారింది. బీసీ బిల్లును కేంద్రం ఎందుకు ఆమోదిస్తలేదు? గాంధీ కుటుంబం మాట ఇస్తే అది శిలాశాసనం. నాడు తెలంగాణ ఇస్తామని సోనియా గాంధీ చెప్పారు, ఇచ్చవడం జరిగింది. నేడు బీసీ రిజర్వేషన్లకు రాహుల్ మాట ఇచ్చారు, అమలు చేసి తీరుతాము. తెలంగాణలో ఓడి చోరీకి జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఖిలాషాపూర్ను టూరిజం స్పాట్ గా అభివృద్ధి చేస్తామని వెల్లడి. రవీంద్ర భారతిలో సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలకు హాజరు. మతం ముసుగులో బీసీ రిజర్వేషన్ ను అడ్డుకుంటున్న బీజేపీ. అదేవిధంగా మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్లోని ముస్లిం బీసీ రిజర్వేషన్ ను ఎందుకు తొలగిస్తలేరు? తెలంగాణకు పట్టుబడుతున్న బీసీ బిల్లుకు సంబంధించి మహారాష్ట్రలో, గుజరాత్లో, ఉత్తరప్రదేశ్లో 3 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది కదా, మరి అక్కడ ఎందుకు బీసీ రిజర్వేషన్ బిల్లుకు సంబంధించి ముస్లింలను బీసీలో కలపడం జరిగింది? కేవలం రాజకీయ రంగు పులవడం కోసమే, తెలంగాణలో మత ఘర్షణలు రెచ్చగొట్టడం కోసమే బీసీ రిజర్వేషన్ కు సంబంధించి మత ఘర్షణలు రెచ్చగొట్టడం కోసమే చేస్తున్నారు. అబద్ధాలతో బహుజనులకు అన్యాయం చేసే కుట్ర. ఢిల్లీ ధర్నాకు నాడు బీఆర్ఎస్ బీజేపీ హాజరు కాలేదు. బీసీ బిల్లు ఆర్డినెన్సులు 5 నెలలుగా రాష్ట్రపతి గవర్నర్ వద్దనే పెండింగ్. సర్దార్ పాపన్న గౌడ్ జయంతి కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన. నాడు 2018 వరకు బీసీ రిజర్వేషన్ కు సంబంధించిన బీసీ బిల్లు 22% కాకుండా 34% బీసీ రిజర్వేషన్ రాజకీయ ప్రతిఫలంగా ఉంది. కానీ ఎప్పుడైతే కేసీఆర్ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అంటూ బీసీ రిజర్వేషన్ ను 33% ఉన్న రిజర్వేషన్ 22%కి తగ్గించడం జరిగిందో, బీసీలపై 10% రిజర్వేషన్ కోత జరగడంతో బీసీలు రాజకీయంగా అనగదొక్కడం జరిగింది. ఆనాటి జీవోనే నేడు బీజేపీకి వరంగా దొరికింది. బీసీ రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అనగదొక్కే కార్యక్రమం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా కూడా బీసీ రిజర్వేషన్ పై ఉద్యమించాల్సిన అవసరం ఉంది. బీసీలు రాజకీయంగా ఎదగాలని కాంగ్రెస్ పార్టీ నాడు కామారెడ్డి డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పడం జరిగిందో అందుకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తా ఉంటే ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీని ఇరుకున పెట్టి బీసీ రిజర్వేషన్ ను కుట్రలేపే ప్రయత్నం బీజేపీ బీఆర్ఎస్ కలిసి చేస్తున్నాయని చెప్పడం జరిగింది. ఇకపోతే అయితే రాహుల్ గాంధీ గారు ఈ దేశ సమైక్యత కోసం, ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం, ఈ దేశంలో ఓటు హక్కు, సమాన గాలి, సమాన నీరు, సమాన స్వేచ్ఛ వాతావరణం ఉండాలని పోరాటం చేస్తుండో తెలంగాణలో కూడా ఓటు చోరీ జరిగే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణలో ఓట్ల చోరీకి కుట్రలు, అందరం కలిసి వారి భరతం పడదాం, మీ ఓట్లను చెక్ చేసుకోండి. రాహుల్ యాత్రలో నేను బట్టి పాల్గొంటాం సీఎం రేవంత్ రెడ్డి. ఏదైతే ఓట్ చోరీకి సంబంధించి ఓట్ చోరీ బంద్ కరోనా ఇన్ భారత్ మే, భారతదేశంలో ఓట్ చోరీ బంద్ కావాలి. తెలంగాణలో కూడా ఓట్ చోరీ జరిగే అవకాశం ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కూడా ఎప్పటికప్పుడు వారి ఓటును చెక్ చేసుకోవాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇకపోతే ఏదైతే రామంతాపూర్ కృష్ణాష్టమి వేడుకలకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఆ కృష్ణాష్టమి వేడుకల్లో తీవ్ర విషాదం, కరెంట్ షాక్ తో 5గురు మృతి, కరెంట్ షాక్ కు గురైన వారికి సిపిఆర్ చేస్తున్న స్థానికులు, మరో నలుగురికి గాయాలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రామంతాపూర్ లో ఘటన. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం రేవంత్ రెడ్డి, శ్రీధర్ బాబు గారు 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందించనున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. గాంధీ హాస్పిటల్కి వెళ్ళినటువంటి శ్రీధర్ బాబు గారు ఏదైతే కృష్ణాష్టమి వేడుకల్లో రామంతాపూర్ వద్ద జరిగినటువంటి ఆ విపత్కర ప్రమాదానికి సంబంధించి 5గురు అక్కడికక్కడే చనిపోవడం, మరొకరు తీవ్ర గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోవడం, 6గురికి ఏదైతే గాంధీ హాస్పిటల్ వెళ్ళినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు 6గురు మరణించడంతో వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపి ప్రభుత్వ పరంగా 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూద్దాం.
మంత్రి శ్రీధర్ బాబు గారు బాధిత కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల ఎక్స్గ్రేషియా. హైదరాబాద్ రామంతాపూర్ విద్యుత్ షాక్ ఘటనకు పై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. మృతుల కుటుంబాలను ఆదుకునేందుకు పరిహారం ప్రకటించింది. మృతులకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ఇస్తామని ప్రకటించారు. గాయపడ్డ వారికి వైద్య ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందని హామీ ఇచ్చారు. సోమవారం ఘటన జరిగిన కొద్ది గంటల్లో మంత్రి శ్రీధర్ బాబు ఈ ప్రకటన చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షలు, గాయపడ్డ వారికి వైద్య ఖర్చులు పూర్తిగా భరిస్తుందని. రామంతాపూర్ ఘటన చాలా బాధాకరం, చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నారన్నారు. మరో 100 మీటర్ల దూరంలో శోభాయాత్ర ముగుస్తుందనగా ఈ విషాద ఘటన జరగడం దురదృష్టకరమన్నారు. కేబుల్ వైర్ ద్వారా కరెంట్ సరఫరా కావడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు అధికారులు చెబుతున్నారు. ఈ ఘటనపై హైదరాబాద్ కలెక్టర్ ఆధ్వర్యంలో పూర్తి విచారణకు ఆదేశించినట్లు మంత్రి శ్రీధర్ బాబు గారు తెలిపారు. రిపోర్టు వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ లో కేబుల్ వైర్లపై స్పెషల్ డ్రైవ్ కు ఆదేశాలు జారీ చేశారు మంత్రి శ్రీధర్ బాబు. కేబుల్ వైర్లు, కరెంట్ వైర్లు కలిసి ఉండడం వల్ల ప్రమాదాలకు ఎక్కువ అవకాశం ఉన్నందున స్పెషల్ డ్రైవ్ లో పరిష్కారానికి మార్గం వెతకాలని వారు కోరడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం మంత్రి శ్రీధర్ బాబు గారికి అక్కడ ఉన్న స్థానిక నాయకులు వివరిస్తా ఉన్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారు వారితో ముచ్చరిస్తా ఉన్నారు. కలెక్టర్ గారిని కూడా పిలవడం జరిగింది. చనిపోయిన కుటుంబాలను పరామర్శ చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు వారితో పాటు ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు రామంతాపూర్ ఘటనకు సంబంధించి అత్యంత వేగంగా మృతుల కుటుంబాలను సంబంధించి వీలైనంత వరకు ప్రమాదం జరిగిన ఆ కుటుంబీకులకు వైద్యం అందించే ప్రయత్నం చేశారు. కానీ జరిగిన పరిణామంలో ఏదైతే దురదృష్టకరణ సంఘటన జరిగిందో వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలపడమే కాకుండా వారి కుటుంబాలను పరామర్శించి ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ జిల్లాలో కేబుల్ వైర్లు, అదేవిధంగా current wires, cable and electric wires కలిసి ఉన్నవి. ప్రతి పోల్ వద్ద మానిటరింగ్ సిస్టమ్ లేదు కాబట్టి కలెక్టర్ ఆధ్వర్యంలో కేబుల్ వైర్స్ అదేవిధంగా కరెంట్ పోల్స్ సంబంధించి మానిటరింగ్ సిస్టాన్ని పెట్టాలని, వీలైనంత తొందరగా ఎంక్వైరీ చేయాలని ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయం. రామంతాపూర్ కృష్ణాష్టమి వేడుకల్లో జరిగిన విద్యుత్ ప్రమాద ఘటనలో మృతి చెందిన 5గురి డెడ్ బాడీలను సోమవారం గాంధీ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం నిర్వహించారు. మంత్రి శ్రీధర్ బాబు గారు గాంధీ ఆసుపత్రికి చేరుకొని బాధిత కుటుంబాలను పరామర్శ చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రతి ఏటా ఎంతో ఘనంగా నిర్వహించే వేడుకల్లో ప్రమాదం జరగడం చాలా బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం అందిస్తామని ప్రకటించారు. గాయాలైన వారికి కూడా ప్రభుత్వం తరఫున సహాయం అందిస్తామన్నారు. ప్రమాద ఘటనపై పూర్తి స్థాయి విచారణ చేపట్టామన్నారు. మంత్రి వెంట మేడ్చల్ జిల్లా కలెక్టర్ మను చౌదరి, డిఎంఈ నరేంద్ర కుమార్. కృష్ణాష్టమి వేడుకల్లో తీవ్ర విషాదం. విద్యుద్ఘాతంతో 5గురు మృతి, మరో నలుగురికి గాయాలు. రామంతాపూర్ ఆదివారం అర్ధరాత్రి ఘటన దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారు. న్యాయం చేయాలని బస్తీవాసుల నిరసన. 5 లక్షల రూపాయలు ప్రకటించినటువంటి శ్రీధర్ బాబు గారు. రెండో అంశం, ఉపరాష్ట్రపతి, బీజేపీ ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి ధన్ఖడ్ రాజీనామా చేయడంతో బీజేపీ పార్టీకి ఏదైతే ఎన్డీఏకు వ్యతిరేకంగా ఎన్డీఏ కూటమి తమిళనాడుకు సంబంధించిన అన్నాదురై లేదా తిరుచి శివ, ఈ అన్నాదురై గురించి మనం వినే ఉంటాం. ఇస్రో శాస్త్రవేత్తల్లో ప్రముఖ పేరుగాంచినటువంటి శాస్త్రవేత్త. భారతదేశం ఇస్రోలో అత్యంత ప్రతిభ కనబరచడంలో ఇప్పుడున్న నారాయణ్, అంతకుముందున్న ఏపీజే అబ్దుల్ కలాంకు ఏమాత్రం తీసిపోయినటువంటి శాస్త్రవేత్తగా పేరుంది. తిరుచి శివ రాజ్యసభ డిఎంకే తమిళనాడు పార్టీకి సంబంధించిన స్టాలిన్ పార్టీకి సంబంధించిన ఎంపీగా ఉన్నాడు. మానవతా విలువలతో కూడినటువంటి రాజకీయం చేయట్లో వీళ్ళిద్దట దీనికి సంబంధించి నేడు ఇండియా ఉపరాష్ట్రపతి అభ్యర్థి ప్రకటన. రేసులో డిఎంకే రాజ్యసభ ఎంపీ తిరుచి శివ, మాజీ ఇస్రో శాస్త్రవేత్త అన్నాదురై పేర్లు పరిశీలిస్తున్న కూటమి తుది నిర్ణయాన్ని ఖర్గేకు అప్పగించిన నేతలు. ఖర్గే కూడా తమిళనాడుకు సంబంధించిన. భారతదేశానికి సంబంధించి సైబర్ క్రైమ్ లో 5,489 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్టుగా కేంద్ర మంత్రి బండి సంజయ్ చెప్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా సైబర్ నేరగాళ్ల నుంచి రికవరీ, 13 లక్షల పైగా బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్, 12 లక్షల పైగా సిమ్లు బ్లాక్, 4,631 కోట్ల నష్టాన్ని అడ్డుకున్నాం. సైబర్ సెక్యూరిటీ డివిజన్ కార్యకలాపాలపై కేంద్ర మంత్రి సమీక్ష. హైదరాబాద్ లో బాలిక దారుణ హత్య, కత్తితో విచారణ రహితంగా దాడి చేసి చంపిన దుండగులు తెలిసిన వారే మర్డర్ చేసి ఉంటారని అనుమానం. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ తో ఆధారాల సేకరణ. గ్రేటర్ హైదరాబాద్ లోని కూకట్పల్లిలో దారుణ ఘటన.
Telangana రాష్ట్ర ప్రజా ప్రభుత్వం అవుట్ సోర్సింగ్ కు సంబంధించి మరోమారు లెక్కలు తీస్తా ఉన్నట్టుంది. అవుట్ సోర్సింగ్ లో అవినీతికి చెక్, శాఖల వారీగా లెక్కలు తీస్తున్న సర్కార్, ఒకే పేరు 4 జీతాలు, ఎంతమంది పనిచేస్తున్నారని ఆరా, ప్రభుత్వానికి అనుమతి ఉందనే వివరాల సేకరణ, ఎందరికీ ప్రభుత్వ అనుమతి ఉందనే వివరాల సేకరణ, ఒక్కో శాఖ సెక్రటరీ హెచ్ఓడీలతో శాంతికుమారి కమిటీ భేటీ, అక్రమాలపై గత నెలలో దిశ కథనం. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత సంవత్సరము ఈ సంవత్సరంకు సంబంధించి 3 లక్షల టన్నుల యూరియా సరఫరాను బీజేపీ నిలిపివేసింది. కేంద్రం నిలిపివేయడంతో రాష్ట్రంలో అన్నదాతలు యూరియా కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఎంపీలు ఆ రాష్ట్ర వాటా రిలీజ్ చేయండి, కేంద్ర మంత్రి నడ్డాకు కాంగ్రెస్ ఎంపీల వినతి. బదనాం చేసేందుకే యూరియాల కోత, కేంద్రంపై రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలపై పార్లమెంట్ ఆవరణలో నిరసన. మా వాటా మాకు ఇవ్వండి, తెలంగాణ రైతులను కాపాడండి, లోక్సభకు వాయిదా తీర్మానం ఇచ్చిన ఎంపీలు కేటాయించిందే పంపాలని కోరుతున్నాం. మల్లు రవి. తెలంగాణ బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? బలరాం నాయక్. బీజేపీ రైతుల ద్రోహి ఎంపీ వంశీ. అసలు ఈ దేశానికే యూరియా సరఫరా చేసే యూరియా ఫ్యాక్టరీ తెలంగాణ నడిబొడ్డుల రామగుండంలా Ramagundam fertiliser corporation and limited పేరుతోటి ఈ దేశానికి యూరియా ఇస్తుంది. అటువంటి యూరియా తయారు చేసే ఈ ఫ్యాక్టరీ ఈ రాష్ట్ర అవసరాలకు, ఈ తెలంగాణ ప్రాంత ప్రజానికానికి, తెలంగాణ ప్రాంత రైతాంగానికి మేలు చేయాల్సినటువంటి ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీ నడవడానికి ఉపయోగపడుతున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పనిచేస్తున్నప్పటికీ కేంద్రం బీజేపీ కనుసన్నల్లో పనిచేస్తున్నటువంటి కేంద్రం ఎన్డీఏ సర్కార్ తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన 3 లక్షల టన్నుల యూరియాను కోతపెట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని పూర్తి స్థాయిలో వంచన చేసి తెలంగాణకు ద్రోహం చేస్తున్న కేంద్రంలో ఉన్నటువంటి 8 మంది బీజేపీ ఎంపీలు నోరు మెదపడం లేదు. తెలంగాణ పుట్టుకనే అవమానపరిచినటువంటి బీజేపీ పార్టీ యూరియా అయినా, ఖమ్మంలో వరదలు వచ్చినా, తెలంగాణ బిల్ అయినా, 42% రిజర్వేషన్కు సంబంధించిన ఆర్డినెన్స్ అయినా తెలంగాణ రాష్ట్రం నుంచి 50 సార్లు బీజేపీ పెద్దలు కలిసిన తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్న బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి ఒక గుడిబండగా మారి తెలంగాణ రాష్ట్రాన్ని వంచించే ప్రయత్నం చేస్తుంది. దయచేసి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన రైతాంగానికి సంబంధించిన యూరియా కోటాకు సంబంధించి బీజేపీ ఈ రకమైన చర్యల పట్ల తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్, అదేవిధంగా ఎంపీల ఫోరం విచారం వ్యక్తం చేయడం జరిగింది. అయినప్పటికీ మన రాష్ట్ర వాటా దాదాపుగా మనకు కేటాయించిన వాటా అన్ని రాష్ట్రాలకు కేటాయించిన దానికన్నా ఎక్కువ యూరియా సప్లై చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి కేటాయించిన వాటాలో కూడా 3 లక్షల టన్నుల కోట్ల 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను సరఫరా చేయకుండా ఇప్పటి వరకు బ్లాక్ హోల్లో పెట్టడం జరిగింది. కేంద్రం చేస్తున్న ద్వంద్వ నీతిని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతూ వారిని చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు కృతజ్ఞతలు.